జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మళ్లీ చరిత్ర సృష్టించారు. ఈసారి మహారాష్ట్ర ఎన్నికల ద్వారా తన చరిష్మాను చాటారు. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన పోటీ చేసిన అన్ని చోట్ల తన అభ్యర్థులను గెలిపించుకుని 100% స్ట్రైక్ రేట్తో భారతదేశాన్ని తన వైపు తిప్పుకున్న పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల సమయంలో మహాయుతి కూటమి తరపున ప్రచారం చేసిన అన్ని స్థానాల్లోనూ మహాయుతి కూటమి అభ్యర్థులు గెలుపొంది మళ్లీ 100% స్ట్రైక్ రేట్ని రాజకీయాలకు చూపించారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆంధ్రాకే పరిమితం కాదని, భారతదేశం అంతా అతని విజన్కి తమ ఓట్ల రూపంలో మద్దతుంటుందని మహారాష్ట్ర ప్రజలు నిరూపించారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో పూణే, బల్లార్పూర్, షోలాపూర్, లాతూర్, బల్లార్, కప్సాపేట్, డేగ్లూర్ వంటి ప్రాంతాల్లో మహాయుతి కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ చేసిన వాడి వేడి ప్రసంగాలు, సనాతన ధర్మంపై ఆయన నిలబడ్డ విధానం ముఖ్యంగా హిందువుల్ని ఏకం చేసి ఓట్ల రూపంలో బీజేపీకి పడేలా చేశాయి. సినిమా హీరో నుంచి పొలిటికల్ హీరోగా ఆయన ఇమేజ్ కులం, మతం, ప్రాంతం, భాషా భేదం లేకుండా భారతదేశం అంతా పెరిగింది. దానికి నిదర్శనమే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు. మహారాష్ట్రలో ఉన్న సుమారు 1,40,00,000 తెలుగువారి మనసుల్ని పవన్ కళ్యాణ్ తన ప్రసంగాల ద్వారా ఆకట్టుకున్నారు. దాంతో తెలుగు ఓటర్ల ఓట్లు చాలా వరకు మహాయుతి కూటమికి పడటంతో పవన్ కళ్యాణ్ మానియా బాగా పనిచేసింది. పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ని మిత్రపక్షాలతో పాటు విపక్షాలు కూడా గుర్తించుకునేలా మహారాష్ట్ర ఎన్నికలు నిరూపించాయి. వార్డు మెంబర్గా కూడా గెలవలేడని హేళన చేసిన వ్యక్తి నేడు రాష్ట్రం కాని రాష్ట్రంలో ఎమ్మెల్యేల అభ్యర్థులను గెలిపించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా చేశాడు. That is Janasenani Pawan Kalyan.